Welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం ములకలపల్లి మండలం కొమ్ముగూడెం గ్రామంలో కొలువైన శ్రీ వీరరాఘవుల స్వామి సమేత శ్రీ సమ్మక్క సారలమ్మ గద్దెల ఈరోజు అమ్మవారి జాతర మొట్టమొదటిసారిగా పొలిమేర తోరణం మరియు పుట్టబంగారు పూజా కార్యక్రమాలతో అమ్మవార్లు జంపన్న వాగులో స్నానమాచరించి గద్దెలపైకి ఓడపాలు బియ్యంతో వనదేవతలు ఇంటింటికి అమ్మవార్లు ఊరేగింపుగా మహోత్సవ కార్యక్రమం జరుగుతోంది. ఈ సందర్భంగా సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల గద్దెలను దర్శించుకుని డిఎస్ఎస్ రాష్ట్ర యువజన నాయకులు ఆర్ఎం ప్రశాంత్ మాట్లాడుతూ కొమ్ముగూడెం గ్రామంలో కొలువైన సమ్మక్క సారక్క మినీ మేడారం జాతర మహోత్సవ కార్యక్రమం గ్రామస్తులు పూజారులు గొప్పగా యొక్క సమ్మక్క సారక్క చరిత్రను ప్రజలందరికీ తెలియజేసే విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ కుంభమేళాగా ప్రతి సంవత్సరం మినీ మేడారం జాతర జరుపుకుంటాము. అందులో భాగంగా మన వనదేవతలను ఒక అడవి ప్రాంతం దగ్గరగా మన గిరిజన పూజారులైతే ఏముంది, గ్రామస్తులైతే ఏముంది, జాతరను చుట్టుపక్కల నియోజకవర్గ స్థాయి అద్భుతంగా ఈ జాతర మహోత్సవ కార్యక్రమానికి జరిపిస్తున్న ఆలయ పూజారులకి గ్రామస్తులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలంలోని కొమ్ముగూడెం గ్రామంలోని శ్రీ సమ్మక్క సారక్క జాతర నిర్వహిస్తున్న కమిటీకి, అదేవిధంగా సంస్కృతి సంప్రదాయాలు, ఆదివాసీల మనుగడ, ఈ యొక్క తల్లి అనుగ్రహంతో ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా సిరి సంపదలతోని తుల్లాడుతూ తల్లి దైవాన్ని పొందుతూ ఈ 2 రోజుల జాతరని గ్రామస్తుల సహకారంతో ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా విజయవంతం చేయాలని కోరుతూ, అందులోనే భాగంగా ఈ యొక్క తల్లి ఆశీస్సులు ప్రతి బిడ్డ పైన ప్రతి కుటుంబం పైన ఉండి ఆయు ఆరోగ్యాలతోని సుఖ సంతోషాలతోని కలిగించాలని ఈ తల్లిని వేడుకుంటూ, ఈ కమిటీ కూడా అందరికీ మంచి సౌకర్యాలు అందించి రాబోయే రోజులలో కూడా దినదినంగా అభివృద్ధి చెందుతూ జాతర ఉధృతంగా ఈ ప్రజలందరికీ కూడా కష్ట సుఖాలన్నీ కూడా లేకుండా మంచి జీవితాన్ని అందించాలని ఈ సన్నిధిలో నేను వేడుకుంటున్నాను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం ములకలపల్లి మండలంలో కొమ్ముగూడెం గ్రామంలో శ్రీ సమ్మక్క సారక్క మినీ జాతర కార్యక్రమోత్సవ భాగంగా ఈరోజు కొమ్ముగూడెం గ్రామంలో నిర్వహిస్తున్న భాగంగా ఈ గ్రామస్తులు పూజారులు గొప్పగా ఈ యొక్క సమ్మక్క సారక్క చరిత్రను ప్రజలందరికీ తెలియజేసే విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదొక మన తెలంగాణ కుంభమేళంగా మనం ప్రతి సంవత్సరం కూడా మినీ మేడారం జరుపుకుంటాము. అందులో భాగంగా మన వనదేవతలను ఒక అడవి ప్రాంతంలో చాలా దగ్గరగా మన గిరిజన పూజలు అయితే ఏముంది, మన కొమ్ముగూడెం గ్రామస్తులు ఏమైతే ఏముంది, జాతరని చుట్టుపక్కల నియోజకవర్గం జిల్లా స్థాయిగా అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమ మహోత్సవ జాతరని జరిపించడం కొరకు 19వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు మహా గొప్పగా జరిపించుకోవడానికి ఆలయ కమిటీ వారైతే ఏముంది, పూజారులు అయితే ఏముంది, ఈ యొక్క కొమ్ముగూడెం గ్రామస్తులు అయితే ఏముంది, ఈరోజు ఈ యొక్క జాతరకి సాధనంగా మమ్మల్ని ఆహ్వానించి ఈ యొక్క సమ్మక్క సారక్క ఆశీస్సులతో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలోనే జిల్లాలోనే ఈ యొక్క గ్రామము నియోజకవర్గంలోనే ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని ఈ యొక్క దైవ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఈ యొక్క పూజారులకు ఈ యొక్క సమ్మక్క సారక్క జాతర సంస్కృతి సంప్రదాయాల కోసం మన యొక్క ఆదివాసీ గిరిజన దేవతలని జాతర మహత్వంగా జరిపించుతున్న ఈ యొక్క గ్రామస్తులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మొదటిసారిగా ఈ యొక్క జాతర కార్యక్రమానికి ఆ సమ్మక్క తల్లి సారలమ్మ దయతోనే నేను ఈరోజు రావడం జరిగింది. మళ్ళీ జాతరలోపు నాకున్న స్థాయిలో ఈ యొక్క జాతర జరిగించడానికి ఏదో ఒక సాయం చేస్తానని ఈ యొక్క సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
అశ్వారావుపేట నియోజకవర్గంలో మరి ములగలంపల్లి మండలం కొమ్ముగూడెం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ వీరరాఘవుల స్వామి సమేత సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల గద్దెలో ఈరోజు అమ్మవారి జాతర మొట్టమొదటిసారిగా తోరణం, మళ్ళీ అమ్మవారి సన్నిధిలో తోరణం కట్టిన తర్వాత గ్రామ దేవతలు మొలిమని రాని కట్టి గ్రామ దేవతలకు పూజ కట్టుకొని మరి అట్లనే మరి పుట్ట బంగారం పూజాని కట్టి అమ్మవార్లు మరి జంపన్న వాగులో స్నానాలు చేసి గద్దెలోకి వచ్చాయి. సాయంత్రం అమ్మవారి గద్దెకి పుట్ట బంగారం తీసుకొని గద్దెకి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక 2 గంటల్లో అమ్మవారు ఒడిబాలు బియ్యం పోసుకోవటానికి మన కొమ్ముగూడెం గ్రామంలో ఊరేగింపుగా ఇంటింటికి అమ్మవారు ఎలవేల్పు. కో అంటే కోటి జనం, ఆకు చల్లుమంటే అరకోటి రాండవా, కొమ్మ చల్లుమంటే కోటి రాండవా, 7 బట్టీలు సారా, 7 ఎత్తు బంగారాలంటే అమ్మవారు ఏదో కోరిందే కానీ అమ్మవారు ఆకర్షణ ఆమెకు మనం చూపించిన కొమ్మ కోటితే కొలితే కొంగు బంగారం వేస్తుంది. సిరి సంపదలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు. ఒకప్పుడు సమ్మక్క దేవత అంటే మేడారంలో ఉందంటే ఎవరికి తెలిసేది కాదు. ఇవాళ ఆంధ్రప్రదేశే కాదు ఇతర దేశాలకు కూడా వ్యాపించి ఉంది అమ్మ. అమ్మలుగా నమ్మ, ముగ్గురు అమ్మల మూలపటమ్మ, సురారులమ్మ, కరుపారుడి పుచ్చ, నూరుగురు అక్కజల్లెళ్ళు అమ్మేము, నూరుగురు అక్కజల్లెల్ని అండ చేసుకొని గ్రామం వ్యాపం యావత్ కూడా వ్యాపించింది. ఆ మహాతల్లి, ఆ తల్లి రాండవ ఇంకా ఏ జాతర కూడా అట్లా జరగదు. కాబట్టి మన కొమ్ముగూడెం గ్రామంలో వారంతా కూడా మన కొమ్ముగూడెం గ్రామంలో ఉన్న దేవతలు ఇక్కడ మరి ఉన్న గణాసార్లు అందరూ ఐక్యమయ్యి ఇక్కడ పేరు తీసుకురావాలి. ఇది రెండో మేడారం అనుకోవాలి. ఇక్కడ కూడా రోడ్డు సైడు మెయిన్ రోడ్లో ఉంది కనుక మనం అందరం కూడా చాలా మంచిగా కార్యక్రమం చేయాలి. ఈ రోజు అమ్మవారు ఒడిబాల బియ్యం పశు కుంకాలు అందుకొని అందరికీ ఆశీర్వచనం దీవెనలిచ్చి సొంత లేని వారికి గొడ్డు బిడ్డ అందరిని దీవించి ఒడిబాల బియ్యం పోసుకొని రేపు మన చెమ్మక్క చిలకలగట్టు నుంచి ముందు సారలమ్మ వస్తుంది. రేపు సారలమ్మ వచ్చిన తర్వాత మరి అమ్మవారు తర్వాత తెలుసు కదా సమ్మక్క కంకపీఠం తీసుకొని అమ్మవారు కూడా గద్దెలెక్కుతుంది కనుక అందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అమ్మవారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాం.